Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నాను, బాగున్నాను. ఇక్కడ ఏంటంటే నేను మిల్క్ వేడి చేసేసి నా కోసం కాఫీ చేసుకుంటున్నాను. ఇది నేను లేవగానే చేస్తున్న పనేం కాదు. లేవగానే ఇంట్లో వాళ్ళ కోసం ఆల్రెడీ టిఫిన్స్, కాఫీ, టీస్, ఇంకా వాళ్ళకి కావాల్సిన లంచ్ బాక్సెస్ అన్నీ చేశానండి. ప్రిపేర్ చేశాక వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేను నా కోసం చేసుకుంటున్నాను. ఇక్కడ ఏ వర్క్ చేయాలన్నా స్టార్ట్ చేయాల్సింది మనకు ఏం కావాలో కొంచెమైనా ఆలోచించి మన కోసం తిని తాగి చేయాలి కదా, అది నా ఒపీనియన్. చాలా వర్క్స్ ఉన్నాయి, బట్ పెండింగ్ లేకుండా చూసుకుంటుంటాను. ఒక పూటలో చేయాలంటే కష్టమే, అలా రాత్రి వరకు కూడా వర్క్స్ ఉంటాయి. ఇంట్లో ఉన్న లేడీస్కి అది తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఏదో ఒక పని పెట్టుకుంటారు. ఇలా చాలా వర్క్స్ చేయాలి కదా, అందుకని ఫస్ట్ నేను స్టార్ట్ చేయాలంటే ఇక్కడ నేను అందరూ వెళ్ళాక ప్రశాంతంగా కాఫీ కొంచెం తీసుకుంటాను. ఎక్కువ తాగను, ఏదో దానికి తాగాల్సి వస్తుందంటే తాగాలి, అలా తాగుతాను. దీనికి తోడుగా డైరెక్ట్ కాఫీ అంటే పెద్దగా ఇష్టం ఉండదు నాకు. అది 4 బిస్కెట్స్ తీసుకుంటాను అలా తాగాలనిపించినప్పుడు. అలా తాగేసి నా స్టార్ట్ అయింది నా వర్క్. ఇది మధ్యాహ్నం భోజనం కోసం ఈ కర్రీని ఇంకా నేను చేస్తున్నాను. ఈజీగా త్వరగా అయిపోవాలని ఇంకా నేను డైరెక్ట్ కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. జస్ట్ కొంచెం పసుపు వేసి వాటర్ లేకుండా దీనికి ఒక 2 విజిల్స్ పెట్టేశాను. 2 విజిల్స్ అలాగా వచ్చే వరకు మనం ఉడికిస్తే సరిపోతుంది. ఇంకా డైరెక్ట్ దీనికి ఇంకా మనం పోపు వేసుకొని దాంట్లో కావాల్సిన వేసుకోవడమే అంతే. ఒక 5 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది. ఇలా డైరెక్ట్ చేయలేదు ఈరోజు, నేనైతే కుక్కర్లో వేసి చేశాను. ఇలా ఆనియన్ కట్ చేసి పోపు పెట్టేసి దానికి కావలసినంత టమాటా కట్ చేసుకున్నాను. ఇంకా మనం ఉడికిచ్చినదంతా దీంట్లో డైరెక్ట్ వేసేస్తే కర్రీ నాకు త్వరగా అయిపోతుంది అనమాట. ఇలా ఈజీగా చేసుకుంటున్న ఈ గ్యాప్లో నేను ఇది చేసే గ్యాప్లో వేరే వర్క్స్ చేసుకోవచ్చు కదా అని ఇలా నేను కుక్కర్లో ప్లాన్ చేసుకుంటున్న టైము సరిపోదు అన్నప్పుడు. ఎప్పుడైనా సరే క్యాబేజ్ ఉడకడానికి చాలా టైమే పడుతుంది కదా, అందుకని ఇలా చేసుకోవడం వల్ల ఈజీ అవుతుంది మనకి, వేరే వర్క్స్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం టమాటా కొంచెం ఉడికించాలంటే దాన్ని నేను కొంచెం సేపు అలా లోపల దానికి కప్పేసి ఉంచాను, త్వరగా ఉడుకుతుందని. తర్వాత ఉప్పు కారం ఇంకా వేసుకోవడం అంతే. లాస్ట్లో ఇక్కడ ఏంటంటే ధనియా పౌడర్ నేను వేస్తాను, అది మర్చిపోయాను, లాస్ట్లో చూసుకున్నాను వేయలేదని. అక్కడ ఏంటంటే ప్యాకెట్ ఎక్కడో పెట్టేసి మర్చిపోయానండి. మొన్న తెచ్చుకున్న సామాన్లు ఇంకా నేను ధనియా పౌడర్ ఓపెన్ చేసి డబ్బాలో వేయలేదు, అందుకని ఇక్కడ మర్చిపోయాను. ఇక్కడ మనం కుక్కర్లో వాటర్ ఎంత వేయకపోయినా దాంట్లో ఉన్న వాటర్ మనకు వచ్చింది, అది కూడా నా అవసరమైతే వాడుతాను, లేకపోతే పడేస్తాను అనమాట అంతే. ఇక్కడ ఈ కర్రీ ఇంకా దగ్గరకు అయిపోయింది. లాస్ట్లో చూసుకున్న ధనియా పౌడర్ వేయలేదు, అందుకని మళ్ళీ కొంచెం వేసి ఒక 2 మినిట్స్ పెట్టాను. ఈ రకంగా నేను ఇంకా సర్దుకునేవి కొంచెం చిన్న చిన్న పెండింగ్స్ అనేటివి ఉన్నాయి. దీనికి సరిపోయే డబ్బా దొరకలేదని దీనికి కొంచెం వాడి క్లిప్ పెట్టేసి పక్కన పెద్ద డబ్బాలో పెట్టేశాను. అవసరమైనప్పుడు ఇంత ఇబ్బంది పడ్డాను అనమాట. ఇలాంటివి ఉండకూడదని నెక్స్ట్ తెలుసుకున్నాను దీనివల్ల నేను. అవసరమైనప్పుడు దొరకవు, అది కూడా కనిపించలేదు నాకు, వేయడం మర్చిపోతానేమని లాస్ట్లో గుర్తొచ్చింది. అప్పుడు వేసుకున్న. అలా పెండింగ్ లేకుండా చూసుకోవాలని అన్ని వర్క్స్ ఈరోజు నేను వెంట వెంటనే పెట్టేసుకున్నాను, ప్లాన్ చేసుకున్నాను మరి త్వర త్వరగా అయిపోవాలని. ఈ గ్యాప్లో ఏంటంటే కొంచెం వేడి నీళ్ళు తాగేయాలని దాన్ని వేడి చేస్తున్నాను. ఎంతనా మనము వేడి చేసి పెట్టినా చల్లగైపోతున్నాయి. ఈ సీజన్కి చాలా ఫ్లోర్ కూడా చల్లగా అయిపోతుంది కదా, అందుకనే అలా చల్లనీళ్ళు ఎందుకు తాగడం అని వేడి చేసుకొని కావాల్సిన టైంకి నేను తాగుతున్నాను అనమాట. నాకు అవి ఒక హాఫ్ అన్ అవర్ కూడా సరిపోవు, అలా వెంట వెంటనే వేడి చేస్తూనే ఉంటాను డైలీ. నేను చాలా వాటర్ ఎక్కువ తాగుతాను అనమాట. అలా లైట్గా వేడి చేసుకోవడం, తాగేయడం, మళ్ళీ కావాలంటే మళ్ళీ వేడి చేసుకోవడం, తాగడం, ఇది నా పని. ఇక్కడ ఇంకా నేను ఈ పని అయ్యాక ఏం చేయాలనుకుంటే ఇక్కడ నేను దోశకు వేయాలనుకున్నాను. ఇవి మినప్పప్పు ఒక 2 అవర్స్ నుంచి ఎండలో పెట్టాను. ఎందుకంటే ఈ సీజన్ తగ్గట్టుగా ఎండలో పెట్టకపోతే పురుగు ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పాడైపోతాయి అనేది ఉంటుంది. అందుకని నేను ఎప్పుడు చేద్దామనే రోజు కూడా ముందే ఎండలో పెట్టేస్తాను. ఎక్కువ తెచ్చుకోను కదా సరుకులు, నీట్గా ఉంటాయి. బట్ నాకు ఎందుకో డౌట్, అదే కొంచెం బాగుంటుంది కదా ఎండలో పెట్టి చేస్తాను, అలా ఎండలో పెట్టేస్తాను. ఎండ ఉంటే మాత్రం దాన్నే నానబెట్టేస్తాను. ఇక్కడ ఈవినింగ్ మనకి దోశలకు ప్రిపేర్ చేయొచ్చు కదా అని మార్నింగే ఇంకా నానబెట్టేసి పక్కన ఉంచేస్తాను. ఈ వాటర్ అండి అవి, ఆ వాటర్ ఏం చేస్తానంటే తర్వాత చెప్తాను. ఇంకా వెంటనే ఇంకా నానబెట్టేసాను. ఈ వాటర్ని ఏం చేయను, చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా వాటికి నేను వాడతాను అనమాట. మొక్కలు చాలా బాగా వస్తాయి వీటి వల్ల. చిన్న చిన్న వేస్ట్ చేయను ఇలాంటి వాటరు. బియ్యం కడిగినవంటే వేస్ట్ అవసరం ఉన్నప్పుడు వేస్తూ ఉంటాను, మరి అవసరం లేనప్పుడు పడేయాల్సి వస్తుంది. ఇంక ఇవైతే మినప్పప్పు వాటర్ అయితే నేను ఖచ్చితంగా వేస్తూ ఉంటాను. చిన్న చిన్న మొక్కలు చాలా ఏపుగా పెరుగుతున్నాయి అయితే ఇక్కడైతే చూడండి ఎంత బాగా ఉన్నాయి కదా మొక్కలు. ఇవన్నీ నేను వెజిటేబుల్ వేస్టేజ్ అలా వేస్తూ ఉంటాను, దానివల్ల బాగా పెరుగుతాయి అనమాట. ఈ సీజన్ కూడా బాగా వస్తాయి. ఈ రైస్ కూడా నేను ఇంకా దోశ కోసం నానబెట్టేస్తున్నాను ఇప్పుడే. దాన్ని ఒక 6-7 గంటలు నానతాయి కదా ఈవినింగ్ వరకు అని రెండు కడిగేసి నానబెట్టేసాను. ఇది ఒక పని అయిపోయింది. ఇంకా దీని గురించి నాకు ఇంకా టిఫిన్స్కి ఏం ప్రాబ్లం ఉండదు రేపటి కోసము. ఇవి ఇంకా ప్రిపేర్ చేసి పక్కన ఉంచేసాను. తర్వాత ఏంటంటే ఇంకా రైస్ అయిపోయినాయి, రైస్ అన్నీ ఉన్నాయి. అవి నేను ఇంకా సర్దుకోలేదు. పెద్ద పెద్ద డబ్బాలు అవన్నీ క్లీన్ చేసి వేయాలి. ఇంకా రాత్రికి వేస్తే సరిపోతుందిలే. ఇంకా అని ఈరోజు తెచ్చిన సరుకులు ఇవి అవసరమైనవి. మనకి ఏం కావాలో ఇవన్నీ ఒకసారి అయితే తెచ్చుకోలేను నేనైతే. ఇంట్లో అవసరమైనవి ఒక 15 డేస్కి 10 డేస్కి ఒకసారి తెచ్చుకుంటూ ఉంటాం మేము. ఇలా ఆయిల్స్ ఇంకా కావాల్సిన మనకి స్నాక్స్ అవన్నీ తెచ్చామన్నమాట ఈరోజు ఇవి. ఇంక ఇవన్నీ సర్దాలి. ఈ గ్యాప్లో ఏం చేశానంటే నెక్స్ట్ ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. బట్టలు ఇంకా నేను మార్నింగ్ అయితే టిఫిన్ దోశకి చేశాను. దోశ మార్నింగే అయితే ఆల్రెడీ నేను దోశలు ఇంకా దానికి కాంబినేషన్ ఎగ్ ఫ్రైలా చేశానండి. అది ఆల్రెడీ తినేశారు ఇంట్లో. ఆ ఎగ్ ఫ్రై ఇంకా రైసు ఇంకా చట్నీ కూడా చేసాము, పల్లీ చట్నీ, అన్నీ లంచ్ బాక్సెస్ కోసమని. ఇంకా ఈ దోశలు మార్నింగ్ వాళ్ళ కోసం, ఇంట్లో వాళ్ళ కోసం వేసినవి. వాళ్ళందరూ టిఫిన్ చేశారు. చేసేసి ఇంకా నేను నా కోసమని మళ్ళీ చేద్దాంలే అని అక్కడితో ఆపేసాను. ఈ గ్యాప్లో నేను స్టార్ట్ చేయడమే, నేను కాఫీతో స్టార్ట్ చేశాను కదా, అది నా కోసం చేసుకున్నాను. బాక్సులు కట్టేసి వీళ్ళ కోసం అంతా ఇంకా రైసు దోశలు అనేది టిఫిన్ వాళ్ళ కోసం అనమాట చేసి పక్కన ఉంచేసాను. వాళ్ళకి అన్నీ అయిపోయాకే నా పనిని స్టార్ట్ చేశాను. ఇక్కడ ఇదంతా మార్నింగ్ చేసిందండి వర్క్. రైస్ కూడా చేస్తాను. ఇక్కడైతే నాకు టైం సరిపోలేదు నేను టిఫిన్ చేయడానికి. మళ్ళీ నా కోసం అయితే దోశలు వేసుకున్నాను. ఎందుకంటే మధ్యలో ఒక 12 అయిపోయింది, మర్చిపోయాను నేను టిఫిన్ చేయడం. అందుకనే నా కోసం మళ్ళీ నేను టిఫిన్ తీసుకొని తినేసి ఇంకా నేను స్టార్ట్ చేశాను నా వర్క్. బట్టలు ఉన్నాయి చాలా, బట్టలు కూడా ఇంకా నేను టిఫిన్ తినేసి స్టార్ట్ చేశాను. ఇంత ఈ గ్యాప్లో నేను బట్టలు ఆల్రెడీ సోక్ చేసి ఉంచానండి ఒక అరగంట. ఆ తర్వాత మిషన్ ఆన్ చేస్తాను. ఉన్న కొన్ని బట్టలైనా సరే డైలీ ఉతికేస్తాను. నాకు కావాల్సింది ఏంటంటే నీట్గా ఉండాలి. బట్టలు అనేది ఎప్పుడు నేను పోస్ట్పోన్ చేయను. ఏది చేసినా చేయకపోయినా రోజులో ఖచ్చితంగా బట్టలు అనేటివి నీట్గా ఉతికేస్తాను అనమాట. అక్కడ మిషన్ ఆన్ చేసేసి ఇక్కడ నేను కిచెన్లో పడ్డ ఏవైనా చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేస్తాను వెంట వెంటనే. ఏవైనా ఉన్నా అక్కడ నాకు ఏదో మెస్సి మెస్సిగా అనిపిస్తుంది, నచ్చదనమాట. అవన్నీ క్లీన్ చేసేసి పక్కన ఉంచేస్తే ఒక పని అయిపోతుంది కదా అని ఆ మిషన్ తిరిగే గ్యాప్లో ఈ వర్క్ నేను కంప్లీట్ చేస్తున్నాను. ఇక్కడ టిఫిన్ చేసాను కదా ఇందాక, దానికి సంబంధించిన పాత్రలు ఇంకా మనం మోడినవి ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవన్నీ క్లీన్ చేసేసాను. ఈ బట్టలు తిరిగే గ్యాప్లోనే ఇవన్నీ చేస్తాను అనమాట. ఏవైనా ఎక్కువ ఉంచుకుంటే ఎక్కువ వర్కే అవుతుంది కదా. మనం ఉన్న టైంలోనే త్వర త్వరగా చేసుకుంటే మనకు కూడా పని ఎక్కువ అనిపించదు, తక్కువ చేసిన ఫీలింగ్ ఉంటుంది. ఇంకా దాని ప్లేస్లో వేరే వర్క్ కూడా చేసుకోవచ్చు. పెండింగ్లో ఉన్నవంటూ మనకేం మిగలవు అలా చేసుకుంటూ పోతూ ఉంటే. మళ్ళీ మనకు ఒక్కసారి కూర్చున్నామంటే ఏ పని కూడా అవ్వదు. ఎందుకంటే లేజీ అని అనిపిస్తుంది, లేజీగా అయిపోతాం. ఏదైనా రెస్ట్ తీసుకుంటే ఇంకా అలా ఉండిపోతాం, ఫోన్ చూస్తే ఫోన్లోనే ఉండిపోతాం కదా. అది ఎవరికైనా తెలుస్తుంది. ఏదైనా వర్క్ పెట్టుకుంటే ఆ వర్క్లు ఇంకా అలా అయిపోయే వరకు కిచెన్ నుంచి బయటికి రామన్నమాట చేసే వాళ్ళకి. నాకైతే వర్క్ ఉంది అంటే ఇంకా అక్కడ నుంచి అస్సలు కదలను, ఆ వర్క్ చేసుకుంటూ ఇంకా నేను ఉండిపోతాను అలా కిచెన్లో ఎంత వర్క్ ఉన్నా కూడాను.
అలా చేసేసుకుంటూ ఉంటాను. లేదంటే చాలా అదోలా అనిపిస్తుంది, బద్ధకంలాగా. అక్కడ వర్క్ ఉన్నా కూడా ఒక్కోసారి చేయని రోజులు ఉన్నాయి. అలా ఈ క్లైమేట్ని బట్టి అస్సలు చేయలేము కదా. ఇంకా ఈ పని అయిపోయింది. అయిపోయిన వెంటనే నేను బట్టలు కూడా క్లీన్ చేసేసి అవన్నీ కూడా ఆరబెట్టేసాను. అలా వెంట వెంటనే నాకు వర్క్స్ అనేది ఇంట్రెస్ట్ అనిపించింది అనుకోండి, చేసి పడేస్తాను. అలా ఏముండదు, టైం అనేది చూసుకోను, వెంటనే అయిపోయాయి అన్ని పనులు నాకైతే. ఇక లాస్ట్లో ఏంటంటే ఆయిల్ అయిపోయింది, ముందు ప్యాకెట్ ఉంటే అది కూడా బాటిల్లో ఓపెన్ చేసి వేసుకున్నాను. ఇంకా ఇట్లా నేను వాడుతున్నాను. ఇంతకుముందు అయితే స్టీల్ కెటిల్ వాడేదాన్ని. అది ఓపెన్ చేసినప్పుడు జిడ్డు జిడ్డు అయిపోయి దానికి అంత చుట్టూ అనిపించేది, 3-4 డేస్కి పాడైపోయేది. అందుకని నేను అది పక్కన ఉంచేసాను. స్టీల్ కెటిల్ జారి పడిపోయేది, అందుకని ఇది నాకు బాగా నచ్చింది, దీంట్లోనే వాడుతున్నాను. అందాక మళ్ళీ నేను గ్లాస్ ఏదైనా తీసుకొని దాంట్లో వాడాలనుకుంటున్నాను, తర్వాత చూద్దామని ఇంకా అందాక దీంతో కంటిన్యూ చేస్తున్నాను. ఇంకంతే ఈ video. Bye bye, thank you so much చూసిన వాళ్ళందరికీ బాయ్ బాయ్.